Hello everyone, welcome to Palle Kathalu podcast, written and narrated by Ramprakash Reddy. అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో అమ్మవారు చాలా ప్రసిద్ధవంతమైనది. ఎంతోమంది పక్క ఊర్ల నుండి వచ్చి దర్శించుకునేవాళ్ళు. ఎందుకు అంత విశేషం అంటే మూడు కారణాలు. ఒకటి, ప్రతి నెల రెండవ శనివారం ఆ ఊరి పడమర వైపు ఉండే ఒక కొండ మీద నుండి చూస్తే ఒక జ్యోతి వెలుగుతూ కనపడేది. రెండవది, ప్రతి నెల నాలుగవ శనివారం గుడి దగ్గర ఉండే పుట్ట దగ్గరికి ఒక పాము వచ్చి పాలు తాగేది. ఇక చివరిది, ప్రతి నెల అమావాస్య రోజు కనకయ్య అనే వ్యక్తి పొలంలో నిమ్మకాయలు దొరికేవి. అలా ఆ ఊరు చాలా విశేషం. ఇవన్నీ గత రెండు మూడు సంవత్సరాలలోనే జరిగాయి. అసలు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయని ఎవరూ ఆలోచించేవాళ్ళు కాదు. అంతా అమ్మవారి అనుగ్రహం అనుకునేవాళ్ళు. ప్రతి సంవత్సరంలాగే ఈసారి జాతర చాలా బాగా ఘనంగా చేయాలని నిశ్చయించుకుంటారు ఊరి పెద్దలు. సరిగ్గా జాతరకి నలభై రోజుల ముందు ఆ ఊరి పూజారి ఉదయాన్నే గుడి తలుపులు తెరవగా అమ్మవారి విగ్రహం కాస్త విరిగి ఉండడం చూస్తాడు. దీంతో ఊర్లో ప్రజలంతా అమ్మో ఏదో జరిగేలాగుంది, ఊరికి అరిష్టం జరిగేలాగుంది అని అనుకుంటారు. సరిగ్గా అదే నెల రెండవ శనివారం జ్యోతి కూడా వెలగదు. దీంతో పక్క ఊరి నుండి వచ్చే ప్రజలు కూడా రావడం తగ్గిపోతారు. ఆ మరుసటి రోజు ఉదయం ఊరిలో ఒక మనిషి పట్నం నుంచి తిరిగి వస్తుండగా ఊరి పొలిమేర దగ్గర ఉండే శ్మశానం దగ్గర చేతబడి చేసిన ఆనవాళ్ళు చూస్తాడు. వెంటనే ఊర్లో ఉన్న పెద్దలకు సమాచారం చేరవేస్తాడు. ఊర్లో అందరూ అక్కడికి వెళ్ళి చూడగా అందరూ భయభ్రాంతులు అవుతారు. అంతా నువ్వే చూసుకోవాలి అమ్మా అని అమ్మవారిని పూజిస్తారు. అదే నెల నాలుగో శనివారం ఎప్పుడూ వచ్చే పాము కూడా ఆ రోజు అక్కడికి రాదు. అమ్మవారికి కోపం వచ్చినట్టు ఉంది, ఇక ఊర్లో దయ్యాలు ఉన్నట్లున్నాయని ఊర్లో అందరూ చెప్పుకుంటారు. సరిగ్గా అమావాస్య రోజు రానే వస్తుంది. అందరూ కనకయ్య పొలంలో నిమ్మకాయల కోసం చూస్తుంటారు. ఊర్లో కొంతమంది అదే పొలంలో రాత్రి పడుకుంటారు. సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంటకు పెద్ద పెద్ద మెరుపులు, గాలి వీస్తుంటుంది. అందరూ ఇళ్లలోకి వెళ్తుంటారు. పొలంలో ఉన్న నలుగురిలో ఒకడు బసవయ్య మాత్రం మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అక్కడే ఉంటాడు. ఊర్లో కూడా అందరూ బయట పడుకునే వాళ్ళు ఇళ్లలోకి వెళ్తారు. కానీ ఒక సోమయ్య మాత్రం అక్కడే బయట పడుకుంటాడు.
అటు బసవయ్య ఏమో పొలంలో కాస్త భయపడుతూ ఉంటాడు. ఇక్కడ సోమయ్య మాత్రం ఉరుములు గాలిని ఆస్వాదిస్తూ ఉంటాడు. సరిగ్గా రాత్రి రెండు గంటలకు గాలి ఎక్కువ అవ్వటంతో మన సోమయ్య వర్షం పడేలాగుంది అని ఇంట్లోకి వెళ్దామని బయలుదేరుతుండగా ఏదో పెద్ద శబ్దం ఎవరో అరిచినట్టు వినపడి వెనక్కి చూస్తాడు. ఒక పెద్ద మనిషి ఆకారంలో మంచు కనపడటంతో భయంతో ఇంట్లోకి పరుగులు తీయగా రాయి తట్టుకొని కింద పడి అక్కడికక్కడే మరణిస్తాడు. ఇక అదే సమయంలో పొలంలో ఉన్న బసవయ్య కూడా ఇంటికి వెళ్దామనుకుంటాడు. అప్పుడే ఆ పొలంలో తెల్ల చీర కట్టుకున్న దిష్టి బొమ్మని చూస్తాడు. ఇక అది చూడగానే భయంతో బసవయ్యకి గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే మరణిస్తాడు. ఈ రెండు మరణాలు చూసిన ప్రజలు ఊర్లో దయ్యాలున్నాయి, అందుకే అమ్మవారు కూడా ఊరు నుండి వెళ్ళిపోయినట్టున్నారు, ఇక్కడే ఉంటే మనం కూడా ప్రాణాలతో ఉండము అని ఊరు నుండి వెళ్ళిపోదాం అనుకుంటారు. అప్పుడే చాలా రోజుల తర్వాత విజయ్ మరియు అతని మిత్రులు జాతర అని ఊర్లోకి వస్తారు. అది చూసిన కనకయ్య ఎలా ఉన్నావు బాబు అని అడగగా, బాగున్నా నాన్నగారు అని అంటాడు విజయ్. ఏంటి నాన్న, నేను విన్నది నిజమేనా? ఊర్లో ఏదేదో జరుగుతున్నాయి? అవును విజయ్, నేను మీ అమ్మ కూడా ఈ ఊర్లో నుండి నీ దగ్గరికి వచ్చేస్తాం అనుకుంటున్నాం. ఆపండి నాన్న మీరు మీ మూఢనమ్మకాలు అని అంటాడు విజయ్. ఆ రోజు సాయంత్రం ఊర్లో అందరూ రచ్చబండ దగ్గర సమావేశం అవుతారు. ఆ ఊరి పెద్ద అందరినీ కొద్ది రోజులు ఊరి నుండి వెళ్ళిపోమంటాడు. ఊరికి ఏదో అరిష్టం కలిగింది అని చెప్పగానే విజయ్ ఇలా అంటాడు, మీ మూఢనమ్మకాలతో ప్రజలను ఇబ్బంది పెట్టకండి, వారికి ఉపాధి ఎలా కలుగుతుంది ఊరు దాటి వెళితే అని అంటాడు విజయ్. నువ్వు ఊరుకో విజయ్, ఎప్పుడు పండక్కో లేదా జాతరకో వస్తావు, నీకేం తెలుసు అసలు ఇక్కడ ఏం జరుగుతున్నాయో అని అంటాడు ఊరి పెద్ద. అందుకు విజయ్, సరే అయితే జాతరకు ఇంకా ఒక వారం గడువు ఉంది కదా, మాకు ఒక్క నాలుగు రోజులు గడువు ఇవ్వండి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు ఎవరైనా కావాలనే చేస్తున్నారా అనేది మేము కనుక్కుంటాము. లేదు నిజంగానే అరిష్టం దయ్యాలు ఉన్నాయంటే మేము కూడా ఊరు వదిలి వెళ్ళిపోతాము అని చెప్తాడు. అప్పుడు ఊరి పెద్ద, సరే పోలీస్ బాబు, ఒక నాలుగు రోజులే కదా కానివ్వు, ఈ నాలుగు రోజుల్లో నువ్వు రుజువులు తీసుకురాకుంటే అందరం ఊరు విడిచి వెళ్ళిపోవడం ఖాయం అని అంటారు ఊరి పెద్ద. అసలు అవి నిజంగానే దయ్యాలు అరిష్టాలు ఉన్నాయా, లేదంటే ఎవరైనా కావాలనే చేస్తున్నారా, ఇవన్నీ ప్రజలకు ఉన్న మూఢనమ్మకాలా? వీటన్నిటికీ విజయ్ చెప్పినట్టు ముగింపు ఇవ్వగలడా, లేదంటే నిజంగానే దయ్యాలు ఉన్నాయనుకొని ఊరు నుంచి వెళ్ళిపోతాడా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Until then, see you, bye bye.